హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మళ్ళీ మేకకాళ్ళతో వచ్చేసిందిరా బాబు, ఇదేంద్రా తలకాయ నొప్పి మాకు ఏంది ఇది అని అనుకోకండి. సో ఆ రోజు లాంగ్ వీడియో పోస్ట్ చేయలేదు, జస్ట్ షార్ట్ 3 మినిట్స్ వచ్చింది కాబట్టి 3 మినిట్స్ వీడియో అయితే పోస్ట్ చేశాను షార్ట్లో. సో ఇవాళ అయితే మీకు డీటెయిల్గా ఎక్సలెంట్గా ఫంక్షన్లో ఉన్నట్టు వచ్చింది టేస్ట్. మా ఆయన అన్నాడు ఫంక్షన్లో ఉన్నట్టుంది, సూపర్ ఉంది, నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. ఆయన ఎక్కువ తినడు, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, చాలా బాగుంది అని చెప్పిండు. సో పిల్లల కోసం అయితే ఒక పావు కిలో చికెన్ అయితే తీసుకొచ్చిండు. ఇంకా మా కోసం అయితే మటన్ కాళ్ళు, ఇంకా అయితే కూరగాయలు కట్ చేసుకుంటాను అన్నిటికీ. బగారా రైస్ అయితే బాగుంటుంది అనేసి, ఎట్లాగో పుదీనా ఉంది, ఇంకా మసాలాలు కూడా ఇంట్లో ఎప్పటికి ఉంటాయి కదా అన్నట్టుగా వేసేస్తే అయిపోద్ది, టేస్ట్గా ఉంటుంది, స్పెషల్గా కూడా ఉంటుంది అన్నట్టుగా. సో కూరగాయలు అయితే కట్ చేయడానికి కూర్చున్న, పిల్లలతోటి మాట్లాడుకుంటూ పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అంటే పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిగడ్డ, ఇవన్నీ ఇక కర్రీకి సరిపడా, రైస్కి సరిపడా అన్ని కూరగాయలు అయితే కట్ చేసి పెట్టుకుంటున్నా కూర్చొని. పిల్లలతోటి, పిల్లలు అన్విత్ హోంవర్క్ రాస్తుండు, వానికి చెప్పుకుంటూ వాడు మంచాల కూర్చొని హోంవర్క్ రాస్తుంటే వాడితోటి మాట్లాడుకుంటూ కూరగాయలు అయితే అన్నీ కట్ చేసుకుంటున్నా. పుదీనా ఆకు గిల్లుతున్నా, తర్వాత అన్ని కూరగాయలు అయితే మంచిగా కట్ చేసుకొని పెట్టుకున్నా. ఇట్లా కూరగాయలు అన్నీ కట్ చేసుకొని పెట్టుకుంటే మంచిగా తొందరగా కర్రీ ఒకదాని మీద ఒకటి దబదబ పొయ్యి మీద వేసేయచ్చు. సో ఏంటంటే నాకు ఇప్పుడు 3 కర్రీస్, నాకు ఉన్నాయే 2 పొయ్యిలే కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి. అప్పటికి టైం 12 అయింది. నాకు సండే వచ్చిందంటే కొంచెం బద్ధకం ఎక్కువైపోయింది నాకు. సో అందుకనేసి ఎక్కువ బద్ధకం ఉన్నది, ఇక చేసేది ఏం లేదు. సండే కొంచెం ఇక బాబు ఇంట్లోనే, సాటర్డే కూడా కొంచెం ఉంటుంది, ఎందుకంటే అన్విత్కి బాక్స్ ఉండదు కదా అనేసి. సో టమాటా ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు అన్నీ పెద్ద పెద్ద కట్ చేసుకుంటాను, ఎందుకంటే మన దగ్గర ఆల్రెడీ చూపర్ ఉంది కాబట్టి దాంతో మంచిగా నాకు అదైతే చాలా బెస్ట్గా యూజ్ అవుతుంది. చిన్న చిన్న ముక్కలు అయితే మనం అంత చిన్నగా అయితే కట్ చేయలేము. సో అంత చిన్నగా అయితే మంచిగా కట్ అవుతున్నాయి. సో చూపిస్తున్నా చూడండి, అన్నీ అయితే కట్ చేసి పెట్టుకున్న ప్లేట్లో. సో ఇక్కడ చూడండి, మేక కాళ్ళని అయితే మంచిగా పసుపు ఉప్పు వేసి అయితే మంచిగా కడుక్కోవాలి, లేకపోతే మాత్రం స్మెల్ వస్తుంది. స్మెల్ వస్తే కొంతమందికి ఇష్టం ఉండదు, నాకు అంటే తినని వాళ్ళకి, తినే వాళ్ళకైతే ఇంకా ఏదో వచ్చినా భరించుకుంటూ తింటూనే ఉంటారు ఇష్టం ఉన్న వాళ్ళు. సో కొంచెం స్మెల్ వస్తుంది కాబట్టి మంచిగా వాటిని ఇట్లా ఇప్పుడు మనం చేపలను ఎట్లా కడుగుతామో మొత్తం అంతా క్లీన్ చేసుకుంటా అట్లనే ఇవి కూడా కడగాలి, నీట్గా క్లీన్ చేయాలి. కొంచెం అక్కడ చూడండి హెయిర్స్ అవి వాళ్ళు కాల్చేటప్పుడు అంత నీట్గా చేసి ఇవ్వరు కదా. సో మనం కొంచెం తీసుకొని చూసుకుంటూ మొత్తం తీసేసుకొని నీట్గా ముక్కలకు మంచిగా వాటి ఉన్న ఉప్పుతోటి మంచిగా ఇట్లా రబ్ చేసుకుంటూ, అదే మనం ఊర్లలో అయితేనేమో ఇంటికాడ అయితేనేమో కింద బండ ఉంటుంది కదా, బండలకేసి మంచిగా ఇట్లా ఇట్లా రుద్దినట్టయితే కొంచెం ఏమన్నా ఉన్నా పోతుంది. సో చూసారా, నేను హెయిర్ అక్కడికి తీసేసాను. సో అట్లా ఏదన్నా ఉంటే కూడా మనం తీసేసుకోవచ్చు. తీసేసుకొని మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఆ నల్లగా ఉన్నదంతా కూడా ఇట్లా గీకితే పోతుంది. చాలా మళ్ళీ దానికే రాసిన మర్చిపోయి మళ్ళీ మొత్తం తీసి కడిగేసిన కానీ. సో చూడండి, ఆ నల్లగా ఉన్నదంతా కూడా మొత్తం క్లీన్ చేసుకుంటే పోతుంది. కానీ ఇక్కడైతే ఇంకేం చేస్తాం, ఇంకా బండలు అవి ఇవి ఏమి ఉండవు కాబట్టి తప్పని పరిస్థితులు ఇక చేసుకోవాల్సి వచ్చింది. చూడండి, మంచిగా మొత్తం వాటర్లో వేసేసి ఒక 2-3 టైమ్స్ కడుక్కున్నాం అనుకో నీట్గా అయిపోతాయి. సో కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదా, బగారన్నంలోకి, కర్రీలోకి, చికెన్ కర్రీలోకి, మటన్ కర్రీస్లోకి మంచిగా అన్నీ కట్ చేసి పెట్టుకున్నా, అవన్నీ చూపిస్తున్నా. సో మొత్తం కడుగుతున్నది కూడా చూపిస్తున్నా. అట్లా కడుక్కోవాలి, కడుక్కోకపోతే స్మెల్ బాగా వస్తుంది. తలకాయ కూర కాళ్ళు ఎక్కువ ఇష్టపడరు చాలా వరకు. తెలంగాణలో అయితే ఎక్కువ మంచి ఇష్టంగా తింటారు. చాలా వరకు మటన్ అంటేనే ఎక్కువ ఇష్టపడతారు తెలంగాణలో. మటన్, బోటి, కాలు తలకాయ కూర అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. చికెన్ తిన్నా కూడా అందరు నాటుకోడిలు తింటారు ఊర్లలో సైడు. ఇట్లా మన లెక్క బాయిలర్ కోళ్ళు అయితే ఎక్కువ తినరు. సిటీస్లో ఉన్న వాళ్ళకి ఇంకా దొరకదు కాబట్టి తప్పదన్నట్టుగా తింటారు. కానీ సో వాళ్ళకి అట్లా అయితే వాళ్ళకి నాటుకోళ్ళే ఎక్కువ ఇష్టపడతారు. సో నేనైతే నాటుకోడి అయితే ఎక్కువ తినను, ఇంట్లో పెంచుకునేటి నాకు అస్సలు తినబుద్ధి కాదు, తినాలని అనిపించదు కూడా, ఎందుకంటే ఇంట్లో పెంచుకుంటాం కాబట్టి. సో ఇక్కడ వచ్చేసి బగారన్నంకైతే రెడీ చేస్తున్నా. అందరు చేసేటట్టే చేస్తాను, బట్ కొన్ని కొన్ని ఒక్కొక్కరు డిఫరెన్స్ ఉంటాయి కదా, అట్లా చేంజెస్ ఉంటాయి. సో మీరు కూడా నా దాంట్లో ఒకసారి ట్రై చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకొక 2000, ఇంకొక 300 సబ్స్క్రైబర్స్ అయితే 2000 అవుతారు. జనవరి 1 కల్లా కావాలి, లేదా జనవరి 19th కల్లా అయినా ప్రాబ్లం లేదు. అన్విత్ బర్త్డే, సో మంచిగా సెలబ్రేట్ చేసుకోవచ్చు రెండు ఒకేసారి. సో బగారన్నంకి అయితే చూడండి మంచిగా అవి వేసేసిన బగారా ఇంగ్రీడియంట్స్. ఒక ఆకు ఒక్కటే లేదు, అన్నీ వేసిన. ఆకు అసలు ఎండిపోయినట్టుంది, అసలు స్మెల్ ఏమంత మంచిగా వస్తలేదు, బాగా ఎండిపోయింది, అందుకే ఇక వేయలేదు. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, ఒక టమాటా కూడా యాడ్ చేసిన. ఒక్కసారి టమాటా ఎక్కువ తెలంగాణ స్టైల్లో టమాటా యాడ్ చేయరు, ఒకసారి యాడ్ చేసి చూడండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. తెలంగాణ స్పెషల్ అని చెప్పను, ఎందుకంటే తెలంగాణలో టమాటా యాడ్ చేయరు అనమాట బగారాలో. కానీ బాగా టమాటా యాడ్ చేస్తే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి అట్లా కూడా ట్రై చేయండి, ఒకసారి యాడ్ చేయకుండా చేయండి. అల్లం పేస్ట్ కూడా వేసేసి మంచిగా ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వనియాలి. అవన్నీ మంచిగా ఫ్రై అయినాకే మనం వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే ఉడుకుతాయి కదా, ఏం కాదులే వాటర్ పోసేస్తే అయిపోద్ది కొద్దిసేపు మగ్గినాక అనుకోవద్దు, మంచిగా ఫ్రై అవ్వనియాలి. అయితేనే వాటిలో ఉన్న టేస్ట్ అనేది వస్తుంది. సో కొంచెం సాల్ట్ కూడా వేసిన, కానీ ఆ క్లిప్ మిస్ అయినట్టుంది. వాటర్ అయితే మనం ఎన్ని గ్లాసులు రైస్ తీసుకుంటే దానికి డబల్, గ్లాస్కి 2 గ్లాసెస్ డబల్ రైస్ తీసుకొని అవతల పక్కన పొయ్యి మీద పెట్టేశాను. సో ఇవతల అయితే ఇక పిల్లలకైతే చికెన్ వండుతున్నా. కొంచెం పిల్లలు మటన్ లేట్ అవుద్ది కదా అయ్యేసరికని ఫస్ట్ చికెన్ వండితే బాగుంటుంది అన్నట్టుగా. చూడండి, ఇక ఆయిల్ వేసుకున్న ఆయిల్లో కొంచెం బగారా ఇంగ్రీడియంట్స్ లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, ఒక మిరియాలు వేసేసిన. ఇవైతే వేస్తే ఫస్ట్ ఆయిల్లో ఏ నాన్ వెజ్ కూరలైనా ఫస్ట్ ఆయిల్లో లవంగం, చెక్క, ఇలాచి వేస్తే టేస్ట్గా ఉంటుంది. బగారా ఎట్లా స్మెల్ వస్తుందో అట్లా స్మెల్ వస్తుంది, బాగుంటుంది. కొన్ని ఉల్లిగడ్డలు వేసుకున్న, కొంచెమే కర్రీ, చికెన్ ఎక్కువ లేదు. సో కొన్ని ఉల్లిగడ్డలు, ఒక 2-3 పచ్చిమిరపకాయలు, వాళ్ళ కారం వేయకుండా చేసిన, లైట్గా ఏదో అట్లా నీసు వాసన రాకుండా కొంచెం అట్లా లైట్గా వేసిన కారం, కొంచెం అల్లం పేస్ట్ వేసిన. సో కొద్దిగా ఒక టమాటా అయితే ఒక టూ టమాటాలు 2 or 3 chop చేసిన. వాటిని కొంచెం అందులో మనకి మటన్లో కొద్దిగా, దీంట్లో కొద్దిగా అన్నట్టుగా. సో ఇందులో కొద్దిగా వేసుకున్నా, ఇంకా మటన్లోకి అయితే పక్కకు పెట్టుకున్నా. చూడండి, మంచిగా మగ్గినాక దాంట్లో కొంచెం సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసినాక మంచిగా కడుక్కొని చికెన్ని కూడా మంచిగా ఒక 2-3 టైమ్స్ కడుక్కుంటే నీసు వాసన అనేది ఉండదు. కడుక్కొని మంచిగా వేసుకొని కొద్దిసేపు మూత పెట్టుకుంటే మంచిగా మగ్గుతుంది, టేస్ట్గా ఉంటుంది చికెన్. బ్యాచిలర్ స్టైల్లో చేసినా కూడా బాగుంటుంది. చికెన్ ఎట్లున్నా చికెనే కాబట్టి ఎట్లున్నా తింటాము, తినాలనిపిస్తుంది. కానీ ఈ మధ్య ఎక్కువ తినకండి, ఎప్పుడు ఇంజెక్షన్స్ ద్వారా పెంచుతారు, కానీ ఈ మధ్య బాగా ఎక్కువ అయిపోయిందంట. కొంచెం <laughs> రోగాలు అనేటివి తొందరగా వస్తాయి ఇట్లాంటివి తింటేనే. మనకి నాటు అన్నీ ఇష్టం ఉండదు కదా. కానీ నేను నాటుకోడి తినను, కానీ ఫామ్ కోడి అంటారు కదా, తెల్ల కోడి, జుట్టు కోడి అని కూడా అంటారు, అది తింటా. అదైతే కొంచెం బాగానే ఉంటుంది, తింటాను. కానీ ఇది ఎక్కువ తినను, ఇది నాటుకోడి అసలు తినను నేను. సో చూడండి, కొద్దిగా లైట్గా మసాలా అయితే వేసిన, ఒక 2-3 పచ్చిమిరపకాయలు కూడా ఇంకెక్కువ వేసిన, ఎందుకంటే ఒక 2-3 వేసిన, ఎందుకంటే ఇంకా కారం వేయను కదా అన్నట్టుగా కొంచెం ఒక 2-3 పచ్చిమిరపకాయలు కూడా మళ్ళీ వేసేసిన. సో కొద్దిగా అయితే పుదీనా వేసి, అదే సారీ కొత్తిమీర వేస్తున్నా. వేసేసి మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టుకోవాలి కలుపుకొని. కారం అయితే అసలు వేయలేదు, ఫ్రై లెక్క చేద్దాం అనుకుంటే మాడుతుంది. కొన్ని వాటర్ కూడా యాడ్ చేసిన.
కొంచెం కొద్దిగా జ్యూసీ జ్యూసీగా కూడా ఉంటుంది, పిల్లలకి తిన్నప్పుడు అంత గట్టిగా ఉండదని. సో చూడండి, లైట్గా కారం చూసారు కదా ఎంత యాడ్ చేసానో, కొంచెం అట్లా యాడ్ చేసిన, కొద్దిగా లైట్గా వాటర్ కూడా యాడ్ చేసిన. బాగుంది కర్రీ, టేస్ట్గా ఉంది. మా టిల్లు అయితే కొంచెం రైస్లో కన్నా పీసెస్ ఎక్కువ తిన్నాడు.
నిన్ను కొరుకుతా, కొడతా వచ్చిందట కొరుకుతా.
నాకేమో లివర్ ఇష్టము. నేను లివర్ నేను తిన్నా, పిల్లలకు కూడా పెడతాను. కొంచెం పిల్లలకు పెట్టేసి కొంచెం నేను తిన్నా. లివర్ ఎక్కువ పిల్లలకు కూడా పెట్టద్దు, ఎందుకంటే మనకి ఏ రోగం వచ్చినా కూడా ఫస్ట్ లివర్ మీద ఎఫెక్ట్ అవుతుంది. అట్లనే కోళ్ళకు కూడా. అందుకే పిల్లలకి ఎక్కువ పెట్టద్దు అంటారు. సో నాకైతే చిన్నప్పటి నుంచి తినే ఇష్టం.
అది పడుతుంది అటు.
ఇక ఇప్పుడు నా పిల్లలకి నేను పెట్టకుండా నాకు ఏదన్నా రావాలన్నట్టు నేను తింటా. అట్లని కాదు, నాకు లివర్ అంటే కూడా ఇష్టము, వాళ్ళకు కూడా కొద్దిగా పెడతా. సో చూడండి, అన్నీ అయితే వేసేస్తున్నా. మళ్ళీ మటన్కి స్టార్ట్ చేసిన, ఆయిల్ వేసేసి ఆయిల్లో బగారా ఇంగ్రీడియంట్స్ వేసి ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర అన్నీ వేసేసి, సారీ పుదీనాది వేసేయాలి. వేసేసినాక అవి మంచిగా మగ్గాలి. మగ్గినాక దాంట్లో అల్లం పేస్ట్, అల్లం పేస్ట్ మెయిన్ కదా, అల్లం పేస్ట్ లేనిది అసలు నాన్ వెజ్ కర్రీసే బాగోదు. ఇది కొంచెం మగ్గినాక టమాటా ప్యూరీ కాదు, సన్నగా ముక్కలు కట్ చేయడం వల్ల వాటిలో ఉన్న జ్యూస్ అంతా అట్లనే ఉండడం వల్ల మీకు అట్లా ప్యూరీ లెక్క కనిపిస్తుంది. ప్యూర్ కాదు, అంటే ప్యూరీ కాదు, సారీ, ప్యూరీ అంటే టమాటా మిక్సీ పట్టడం కాదు, చోప్ చేసుకున్నాను నేను. సో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసిన. అందులోనే కారము, అందులోనే ఉప్పు, మళ్ళీ మసాలా అన్నీ ఒకేసారి యాడ్ చేసేసి తర్వాత మనము ముక్కలను యాడ్ చేసుకొని దానికి తగ్గ వాటర్ పెట్టుకొని విజిల్స్ పెట్టుకుంటే అయిపోద్ది. వాటర్ వేసేసుకొని విజిల్స్ పెట్టుకుంటే అయిపోద్ది. చాలా సింపుల్గా ఉంటుంది కర్రీ చేసుడు మాత్రం, టేస్ట్ మాత్రం వేరే లెవెల్గా ఉంటుంది. అసలు ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టపడతారు, అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది కర్రీ. సిమ్లో పెట్టుకోండి, చూడండి అడుగు మాడుతుంది. సిమ్లో పెడితే ఎక్కువ మాడదు. చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ టైం చేసిన మొన్న, అప్పుడు లాస్ట్ టైం షార్ట్ వీడియో పెట్టినా కదా, అప్పుడు చాలా టేస్ట్గా ఉంది అసలు. నిజంగా ఎంత బాగుందో, తలకాయ కూర కన్నా కాళ్ళు కూర టేస్ట్గా ఉంది అసలు, అంత బాగా వచ్చింది. సో యాజ్ టీజ్గా మళ్ళీ ఇప్పుడు కూడా అట్నే చేసిన. కాకపోతే పోయినసారి కొంచెం టమాటా యాడ్ చేయలేదు, ఈసారి టమాటా యాడ్ చేసిన కొద్దిగా, అది కూడా కొంచెం ఒక కప్, ఒక 1 టమాటా అంత యాడ్ చేసిన. టేస్ట్గా ఉంది, సూపర్ ఉంది. కొంతమంది పాయ లెక్క చేసుకుంటారు, ఇంకా మాకు ఇంట్లోనే కదా కర్రీ లెక్క ఉంటే మాకు అన్నంలో కూడా అయిపోద్ది అన్నట్టుగా చేసుకున్నాం. టేస్ట్గా ఉంది, బాగుంది. చూసారా, మంచిగా నీట్గా కడిగి పెట్టుకున్నా కదా, వాటిని మంచిగా యాడ్ చేసుకోవాలి.
ఎక్సలెంట్గా ఉంటుంది కర్రీ. అయితే ఒక విషయం చెప్తాను, ఇప్పుడు ఇది ఇక ప్రాసెస్ అవుతుంటుంది, మీకు ఒక విషయం చెప్తా. ఇప్పుడు డిసెంబర్ నెల కాబట్టి చాలా రోడ్ యాక్సిడెంట్స్ అవుతున్నాయి. సో ప్లీజ్ అందరూ కొంచెం డిసెంబర్ నెలలో ఎక్కువ బయటికి వెళ్ళకండి. ఎందుకంటే ఇయర్ ఎండింగ్స్లో ఎక్కువ యాక్సిడెంట్స్ అయ్యి చనిపోయే అవకాశాలు చాలా ఉంటాయి. సో చాలా 31st night కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. బాగా ఎక్కువ ఎంజాయ్ చెయ్యండి. ఇప్పుడు 31stకే ఎంజాయ్ చేయాలని ఏం లేదు, ఇప్పుడు అన్ని డేస్లో ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు. సో కంట్రోల్లో ఉండండి, ఇంట్లోనే ఉండి ఇంట్లోనే అన్నీ చేసుకోండి. 31st కనే చెప్తలేను నేను, ఇప్పుడు ఎక్కువ రోడ్ యాక్సిడెంట్స్ అయితే ఫుల్గా జరుగుతున్నాయి. కార్ యాక్సిడెంట్స్ మొన్న మనం ఇక్కడ యాదగిరి గుట్ట కాడ, యాదాద్రి కాడ కూడా కొంచెం కార్ యాక్సిడెంట్స్లో పాపం వాళ్ళు ఎందుకు చనిపోతున్నా కూడా వాళ్ళకి తెలియదు. అది వెళ్ళి అందులో నీళ్ళలో మునిగిపోయింది. డోర్స్ తీద్దామన్నా కూడా రావట్లేదు, అట్లుంది వాళ్ళ పరిస్థితి. సో ఎంత బలవంతుడైనా కూడా ఒక్కొక్క టైంలో దేనికైనా మనకి అందని సిచ్యువేషన్స్ ఉంటాయి. సో బాగా కేర్ఫుల్గా ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ట్రావెలింగ్స్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా, అవసరమైతే ఒక కాడ ఆగి ఒక నైట్ అంతా రెస్ట్ తీసుకున్నా మార్నింగ్ వెళ్ళండి. కానీ నైట్స్ జర్నీస్ అయితే ఎక్కువ చేయకండి, నిద్రలు లేకుండా అయితే ఎక్కువ చేయకండి. చాలామంది చనిపోతున్నారు, ప్లీజ్ అదొకటైతే ఇగ్నోర్ చేసుకోండి మంచిగా. ఎందుకంటే డిసెంబర్ నెలలో చనిపోయే అవకాశాలు చాలా ఉంటాయి. ఎక్కువ డిసెంబర్ నెలలోనే యాక్సిడెంట్స్ కానీ అన్నీ జరుగుతాయి.
ఒక్క నిమిషం ఆగు అట్లనే.
సో అదొకటి గుర్తుపెట్టుకొని మంచిగా లైఫ్ని అయితే చాలా చిన్నది, పాపం వాళ్ళు ఎందుకు చనిపోతారో తెలియకుండా చాలామంది చనిపోయారు. యాక్సిడెంట్స్ అయితే ఏంటి ఈ మధ్య చాలా విన్నా నేను, చూస్తున్నా కూడా టీవీలో, న్యూస్లలో, యూట్యూబ్లలో అన్నిట్లో వస్తున్నాయి. మీకు కూడా అందరికీ తెలిసే ఉంటుంది. సో ప్లీజ్ కొంచెం చేసుకోండి, అన్నీ మన చేతిలోనే ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. సో ఇక్కడ మన వీడియో విషయానికి వస్తే చూడండి, మేమైతే అన్నం అయితే పెట్టుకున్నాం తినడానికి. సో నాది ఫోన్ డిస్ప్లే పోయింది కదా, బ్యాక్ కెమెరానే పనిచేస్తుంది, ఫ్రంట్ కెమెరా కొంచెం మొత్తం పోయింది, ఇంకా బ్లర్ అయిపోయింది. ఇక బ్యాక్ కెమెరాతోటే పిల్లల్ని చూపిస్తున్నా. అదే ఫ్రంట్ కెమెరా అంటే నేను కూడా కనిపించేదాన్ని. చూడండి పిల్లలు మంచిగా తినుకుంటూ వాళ్ళకి కల్పిస్తున్నా, వాళ్ళు కూడా తింటున్నారు. సో వాళ్ళే చెప్తారు ఇవాళ వీడియో ఎట్లుంది, కర్రీ ఏంటనేది. సో ఇక వాళ్ళది ఒక్కటే చూడండి, ఇంకా నాదా నేను ఇక చూపించలేకపోతున్నా, చేసేది ఏం లేదు.
నేను కనిపించట్లేదు నా ఫేస్, నేను తినేది అయితే కనిపిస్తుంది. చాలా టేస్ట్గా వచ్చింది కర్రీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. అబ్బే కాళ్ళ అని అనుకోకండి, వాటిలోనే మంచి హెల్తీ ఫుడ్.
కాలుతుంది. తినండి.
కాళ్ళు తింటే చాలా బలము మన బోన్స్కి, పిల్లలకు కూడా చాలా బాగుంటుంది బోన్స్కి. చూడండి మాన్విత్ బాగుందని చెప్తున్నాడు. వాడు చికెన్ తింటున్నాడు.
తిను, తినరా.
టిల్లు కూడా చికెనే. టిల్లు చూడండి కాళ్ళు చాపుకొని మంచిగా కూర్చొని టీవీ చూసుకుంటే తింటాడు. వాడు తింటుంటే నవ్వు వస్తుంది మంచిగా, కొంచెం కాళ్ళు చాపుకొని ఆ పొట్టి పొట్టి కాళ్ళతోటి చిన్న గింతంతే ఉంటే ఆ కాళ్ళు చాపుకొని తింటాను, మంచిగా అనిపించింది. సో చూసారా, అదిగోండి ఆ పీస్ అయితే అబ్బా ఎక్సలెంట్గా ఉన్నాయి. లైఫ్లో ఒక్కసారన్నా మీరు టేస్ట్ చేయండి. ఎప్పుడు టేస్ట్ చేసిన వాళ్ళు ఉంటే, తినే వాళ్ళు ఉంటే ఎప్పుడు మీ రకమే కాకుండా నా స్టైల్లో కూడా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? Thank you so much for watching. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. 2Kకి దగ్గరలో ఉన్నాము, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా అందులో నుంచి మూలుగా పడడానికి నేను ఎంత ప్రయత్నిస్తున్నానో చూడండి వీడియోలో. సో సపోర్ట్ చేయండి, ఓకేనా? ఆఖరికైతే వచ్చింది. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.